హలో పిల్లలు, welcome back to my channel. ఈరోజు స్టోరీలోకి వెళ్తే అబద్ధం ఆపదకు చేటు. అనగనగా ఒక శివాపురం గ్రామంలో ఒక గొర్రెల కాపరి తన కొడుకుతో పాటు నివసిస్తుండేవాడు. ఒకరోజు గొర్రెలను మేపేందుకు అడవికి వెళ్తూ కొడుకును కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. అదే అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. అది మేతకు వచ్చిన గొర్రెలను మేకలను తినేస్తూ ఉంటుంది. ఆ రోజు గొర్రెలను తోలుకెళ్ళిన గొర్రెల కాపరి తాను పక్కనే ఉన్న చెట్ల నుంచి కట్టెలు కొడుతుంటానని, గొర్రెలు కాపలా కాస్తూ పులి వస్తున్నట్లు ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే తనను గట్టిగా కేకేసి పిలవమని కొడుకు జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు. అయితే అల్లరి పిల్లవాడైన కొడుకు ఊరికే ఉంటాడా? ఒకవేళ పులి వచ్చినట్లయితే నాన్న వస్తాడో లేదో చూద్దామనుకుని, నాన్న పులి వచ్చింది అంటూ గట్టిగా అరిచాడు. అది విన్న అతడి తండ్రి పరుగు పరుగున వచ్చి చూస్తే పులి ఎక్కడా అని ప్రశ్నించాడు. చుట్టుపక్కల వెతికాడు. ఎక్కడ చూసినా పులి కనిపించలేదు. కొడుకు సరదాగా చేశాడని అర్థం చేసుకున్న అతను మళ్ళీ కట్టెలు కొట్టేందుకు వెళ్ళిపోయాడు. ఈ తుంటరి పిల్లవాడు ఊరుకోకుండా మళ్ళీ కాసేపటి తర్వాత నాన్న పులి వచ్చింది అంటూ గట్టిగా భయంగా అరిచాడు. అది విన్న తండ్రి ఈసారి నిజమే కాబోలు అనుకుంటూ కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ అక్కడ పులి లేదు. కొడుకును చివాట్లు పెట్టిన అతను ఇంకోసారి అలా చేయవద్దని హెచ్చరించి మళ్ళీ తన పనిలోకి వెళ్ళిపోయాడు. తండ్రి తిట్టడంతో చాలాసేపటి దాకా కిమ్మనకుండా ఉన్న ఆ పిల్లవాడు మళ్ళీ నాయనా పులి వచ్చింది అంటూ గట్టిగా కేకలేశాడు. ఈసారి కూడా నిజంగా పులి వచ్చిందనుకున్న తండ్రి పరిగెత్తుకొని వచ్చి చూస్తే అక్కడ పులి లేదు, గిలి లేదు. పట్టరాని కోపంతో ఆ పిల్లవాడికి ఒక్కటిచ్చిన తండ్రి విసురుగా అడవిలోకి కట్టెలు కొట్టేందుకు వెళ్ళిపోయాడు. గొర్రెల వాసన పసిగట్టిన పులి ఈసారి మాత్రం నిజంగానే వచ్చింది. ఒక్కసారిగా పులిని చూసిన ఆ పిల్లాడు నాయనా నిజంగానే పులి వచ్చింది అంటూ భయం భయంగా గట్టిగా కేకలేశాడు. ఆ వీడికి ఊరికే ఆటలు ఎక్కువైపోయాయి, పులి రాకపోయినా వచ్చిందంటూ ఇందాకటి నుంచి మోసం చేస్తున్నాడు, అరిస్తే అరుచుకోనీలే అనుకుంటూ తన మానాన తన కట్టెలు కొట్టుకుంటూ పోయాడు తండ్రి. ఇంకేముంది, పులి ఎంచక్కా గొర్రెలన్నింటిని తినేసి అడవిలోకి పారిపోయింది. కట్టెలు కొట్టడం పూర్తయిన తర్వాత కొడుకు దగ్గరకు వచ్చిన తండ్రి గొర్రెలు లేకపోవడం చూసి లబోదిబోమంటూ ఏడుస్తూ ఉండిపోయాడు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మీకు అర్థమైంది ఏంటి? ఒక్కసారి అబద్ధం చెప్పిన వారి మాటలను ఎవ్వరూ నమ్మరు. సో మీరు అబద్ధాలు ఆడకూడదు. ఒక్కసారి అబద్ధం చెప్పి తర్వాత నిజం చెప్పినా కూడా అబద్ధమే అనుకుంటారు. కాబట్టి నవ్వులాటకు కూడా అబద్ధాలు ఆడకూడదు. మీకు స్టోరీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.